Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే సంక్రాంతి కానుకగా ఏపీ రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి 2000 రూపాయలు అనేది అయితే రాష్ట్ర ప్రభుత్వం జమ చేయబోతోంది. దానికి సంబంధించిన వివరాలు అనేది అయితే వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ చేయండి. మీరు ఎన్ని లైక్స్ ఇస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ సంక్రాంతి కానుకగా రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి 2000 రూపాయలు అయితే కనుక జమ చేయబోతున్నారనమాట. ఇది ఏ పథకం కింద జమ చేయబోతున్నారు, ఎవరికి జమ చేయబోతున్నారు, ఎప్పుడు జమ చేయబోతున్నారు అనేది ఒకసారి చూసుకున్నట్లయితే మనకు వైఎస్ఆర్ రైతు భరోసా PM Kisan పథకంలో భాగంగా ప్రతి సంవత్సరం 13,500 రూపాయలు అనేది అయితే రైతులకు అందించడం జరుగుతుంది. ఇందులో రాష్ట్ర ప్రభుత్వం చూసుకుంటే 7,500 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం చూసుకుంటే 6,000 రూపాయలు అయితే జమ చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అయితే కనుక మనకు 2,000 రూపాయలు అయితే జమ అయితే చేస్తున్నారనమాట. అంటే మనకి యొక్క 6,000 రూపాయలని సంవత్సరానికి 3 విడతలుగా అయితే జమ చేయడం జరుగుతుంది. ఒకసారి మేలో, రెండోసారి వచ్చేసి మనకు అక్టోబర్లో, మూడోసారి వచ్చేసి జనవరిలో అయితే కనుక జమ చేస్తారు. ఈ రకంగా మనకు కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క PM కిసాన్కు సంబంధించి ఇప్పటి వరకు 15 విడతల డబ్బులు అయితే జమ చేశారు. ఇక 16వ విడత డబ్బులను అయితే కనుక మనకి సంక్రాంతి కానుకగా అయితే విడుదల చేయనున్నారనమాట. సో సంక్రాంతి కానుకగా మనకు ఈ యొక్క జనవరి 15వ తేదీలోపు విడుదల చేసే అవకాశం అయితే ఉంది. మనకు ప్రతి సంవత్సరం సంక్రాంతి పండగ ముందు అయితే కనుక ఈ యొక్క 2000 రూపాయలు అయితే రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ చేయడం జరుగుతుందన్నమాట ప్రతిసారి. సో ఇప్పుడు కూడా అయితే అలాగే విడుదల చేస్తున్నారు. ఏంటంటే ఈ యొక్క PM Kisan పథకానికి సంబంధించి మీరు ఈకేవైసీ చేసుకొని ఉండాలన్నమాట. మీకు డబ్బులు రావాలి అంటే మీరు ఈకేవైసీ చేసుకుంటేనే వస్తాయి. ఒకవేళ ఆల్రెడీ చేసుకున్నట్లయితే నో ప్రాబ్లము. ఇంకెవరైనా చేసుకోకపోతే వెంటనే ఈకేవైసీ చేసుకోండి. లేదంటే డబ్బులు జమ చేసినా సరే మీ బ్యాంక్ ఖాతాలకు అయితే కనుక జమ అయితే అవ్వవు అనమాట. ఈ రకంగా మనకు ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అయితే కనుక 2000 రూపాయలు అనేది అయితే ఈ యొక్క సంక్రాంతి కానుకగా రైతులకు అయితే జమ చేయడం జరుగుతుంది. సో మ్యాక్సిమం మనకు ఈ యొక్క జనవరి 15వ తేదీలోపు అయితే విడుదల చేసే అవకాశం ఉంది. దానికి సంబంధించి చిన్న అప్డేట్ వచ్చినా మన ఛానల్లో తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.